నా పేరు శశివర్ధన్, మంచిర్యాల డిస్టిక్, తాండూర్ మండల్, బోయపల్లి గ్రామం నుంచి. మేము బోయపల్లి గ్రామ యూత్ అంతా దసరా ధమాకా స్పెషల్గా మేము ఒక ఈ దసరా ధమాకా స్పెషల్గా ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఇది జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ఫ్రెండ్స్, మా బోయపల్లి గ్రామ యూత్ అంతా కలిపి ఎంటర్టైన్మెంట్ కోసం, ఈ దసరాని ఎంజాయ్ చేయడం కోసం ఈ ప్రోగ్రాం కనెక్ట్ చేశాం. దీంట్లో వంద రూపాయల టోకెన్ పెట్టాం. వంద రూపాయల టోకెన్కి మళ్ళీ లిమిటెడ్గా మేము సిక్స్ హండ్రెడ్ కూపన్స్ పెట్టాం. ఎక్స్ట్రా కూపన్స్ ఏం లేదు. సిక్స్ హండ్రెడ్ దీంట్లో ఏమీ ఆశించకుండా సిక్స్ హండ్రెడ్ కూపన్స్ మాత్రమే మేము తీసుకుంటాం. సిక్స్ హండ్రెడ్ పైన ఎన్ని వచ్చినా కూడా మేము కూపన్స్ అసలు తీసుకోం. సిక్స్ హండ్రెడ్ వరకు క్లోజ్ చేస్తాం. మళ్ళీ మేము ఇది పదో తారీఖున అందరి సమక్షంలో సాయంత్రం నాలుగు గంటలకు మేము మా పోషమ్మ టెంపుల్ పక్కన మేము డ్రా తీస్తాం. ఈ డ్రాలో పది బహుమతులు పెట్టాం. మొదటి బహుమతిగా గొర్రె పొట్టేల్, రెండో బహుమతి మేక మేకపోతు, మూడో బహుమతిగా జానీ వాకర్, నాలుగో బహుమతిగా హండ్రెడ్ పేపర్స్, ఐదో బహుమతిగా బ్లాక్ డాగ్, అలా మళ్ళీ ఇంకా రెండు నాటుకోడి పుంజులు, నాటుకోడి పెట్టెలు పెట్టాము. ఇది ఎందుకంటే దసరా అంటేనే మన తెలంగాణకు పెద్ద పండుగ అంటే దసరా. దీన్ని ఈ దసరా పండుగని మనం ఎంజాయ్ చేయడానికి మా బోయపల్లి యూత్ అందరం కలిసి ఒక ఎంటర్టైన్మెంట్ గా ఉంటది, బాగుంటది అని ఆలోచించి మేము ఇది కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఏమీ ఆశించలేదు. జస్ట్ యూత్ అందరం కలిసి ఎంటర్టైన్మెంట్ గా ఒక దసరాని, ఒక పండుగని ఎంజాయ్ చేద్దామనే ఈ ప్రోగ్రామ్ నిర్వహించాం.